Hello, welcome to our channel. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్, జగనన్న అభిమానులు, వీరాభిమానులు నాకు మెసేజ్లు పెడుతున్నారు, కాల్ చేస్తున్నారు, అన్న అన్న వచ్చాడా వచ్చాడా అని చెప్పేసి. నేను ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశాను. చాలామంది ఈ పాటికి మీరు ఫొటోస్ చూసింటారు. జగనన్న లూటన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. అండ్ చాలామంది అక్కడ మన YSR Congress party UK supporters and మరి ముఖ్యంగా యూత్ వీళ్ళంతా అక్కడికి వెళ్ళి జగనన్నతో మాట్లాడారు. జగనన్న ఎంతో ఆప్యాయంగా వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడారు. సో ఇది ప్రైవేట్ జెట్ కాబట్టి మామూలు టెర్మినల్స్లో బయటకు వచ్చినప్పుడు అట్లా ఉండదు, వాళ్ళకు సపరేట్ ఎగ్జిట్ ఉంటుంది కాబట్టి ఒక ఈ ఏమంటారు బ్యారికేడ్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా కలవలేకపోయారు. బట్ వచ్చారు, దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి అవన్నీ కూడా చేశారు. అండ్ తర్వాత వెళ్ళిపోయారు. కానీ కోడిగుడ్డు పైన ఈకలు పీకుతున్న ఈ పచ్చ మీడియా, మరీ ముఖ్యంగా బూతికిట్టుకు సంబంధించిన ఏబిఎన్ వాళ్ళు అప్పుడే ఏదో వండి వార్చడం స్టార్ట్ చేశారు. ఎంతగా నిస్సిగ్గుగా వీళ్ళు మాట్లాడతారంటే ఒక్కసారి ఏం మాట్లాడుతున్నారో వినండి. అసలు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు Amsterdam వైపు ఎందుకు వెళ్ళాలన్నది కూడా నేను చెప్తాను.
ఇది ప్రపంచంలోనే విలాసవంతమైంది. విస్టాజెట్ కంపెనీకి చెందిన ఆ బోంబార్డియర్ 7500 నిరుపేద సీఎం కోసం ప్రత్యేకంగా విదేశాల నుంచి ఈ విమానాన్ని తెప్పించారు. గురువారమే గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంది. శుక్రవారం రాత్రి 11:30 తర్వాత జగన్ తన కుటుంబంతో కలిసి ఈ విమానంలో గన్నవరం నుంచి నేరుగా లండన్ కు బయలుదేరారు. కానీ మార్గ మధ్యలో మరేం జరిగింది? నేరుగా లండన్ కి కాకుండా మధ్యలో Amsterdam వైపు వెళ్ళినట్టుగా కూడా ప్రస్తుతం తెలుస్తా ఉంది. ఇక సీఎం భద్రత కోసం నలుగురు అధికారులు ముందుగానే లండన్ కు వెళ్లారు. వారికి విమాన టిక్కెట్లు, వసతి, ఇతర ఖర్చులు కలిపి 1.5 కోటి మాత్రమే. తరచూ పేదవాడిని చెప్పుకునే జగన్ సింప్లిసిటీ ఇదన్న మాట అనే చర్చ జరుగుతోంది. ఇక జగన్ భద్రతాధికారులకు అయ్యే ఖర్చు 1.5 కోటిను ప్రభుత్వమే భరించనుంది. వ్యక్తిగత పర్యటన కావడంతో సీఎం కుటుంబానికి అయ్యే ఖర్చంతా ప్రైవేటు ఖర్చు, అంటే వాళ్లే భరించాలి.
సో ప్రైవేటు సిబ్బందికి 1.5 కోటి ఖర్చు అవుతుందా 10 రోజులకి? ఓకే, 15 రోజులకి వేసుకుందాం. ఇప్పుడు నలుగురికి మంచి హోటల్స్ పెట్టుకున్నా రోజుకు 60,000 అంటే చాలా మంచి హోటల్స్ వస్తాయి, అంటే నలుగురికి కలిసి. సో నువ్వు 15 రోజులున్నా 10 లక్షల హోటల్స్ ఖర్చు అవుతుంది. టికెట్స్ ఓకే, బిజినెస్ క్లాస్లోనే వచ్చారనుకుందాం, 3 లక్షలు 4 లక్షలు బిజినెస్ క్లాస్ ఉంటుంది, ఒక 12 లక్షలు. సో 22 లక్షలు అవుతుంది నలుగురికి. ఇక నీకు ఎంతగా వాళ్ళు షాపింగ్ చేసినా అదేం గవర్నమెంట్ వాళ్ళు మీరు రోజు షాపింగ్ చేసుకోండి 1,00,000 రూపాయలు కానీ వాళ్ళకేం చెప్పరు. భోజనాలకు వాటన్నిటికీ ఇంకొక 4-5 లక్షలు వేసుకున్నా నాకు తెలిసి అండి, నలుగురు 15 రోజులు ఇక్కడికి వచ్చి వెళ్తే దర్జాగా బిజినెస్ క్లాస్లో వచ్చి వెళ్ళినా 25 లక్షలతో హ్యాపీగా వాళ్ళు స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. ఎవరు నలుగురు సెక్యూరిటీ గార్డులు. 1.5 కోటి అలాట్ చేశారని ఎవరు చెప్పారు వీళ్ళకు? ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది? జీవో ఏమన్నా రిలీజ్ అయిందా చూపిస్తారా? ఇక జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేద అంట, ఆయన ఏది ప్రైవేట్ జెట్టు ఆయన ఖర్చులు పెట్టుకుంటున్నాడు కానీ నిరుపేద కాబట్టి ఖర్చులు పెట్టుకుంటున్నాడు అన్నట్లు వెటకారంగా మాట్లాడుతున్నారు.
అండ్ మరీ ముఖ్యంగా ఫ్లైట్ ఎక్కడికో డైవర్ట్ అయ్యింది, చిన్న బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా వీళ్ళు మాట్లాడతారండి. ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే, ప్రైవేట్ జెట్ కానీ ఇంకో జెట్ కానీ వాళ్ళకి ఒక ప్లాన్ బి ఉంటుంది. అంటే అనివార్య కారణాల వల్ల మనం ఆ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వకపోతే ఏం చేయాలన్నది ఎనీ ఫ్లైట్ వాళ్లకు ప్లాన్ బి ఉంటుంది. యూకేలో నాకు తెలిసినంత వరకు, నేను గూగుల్ సెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, రెండే రెండు ఎయిర్పోర్ట్స్లో ప్రైవేట్ జెట్స్ ల్యాండింగ్కి అనుమతిస్తారు. Heathrow out of equation. Heathrow is the busiest airport in the world. హీత్రోలో private జెట్లు దిగడానికి అంత స్పేస్ కూడా ఉండదు. ఎందుకంటే ఎవ్రీ మినిట్ హీత్రోలో ఒక ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. అండ్ రెండు టెర్మినల్స్ ఉన్నాయి, అంటే ఐదు టెర్మినల్స్ ఉన్నాయి కానీ రెండు రన్వేలు ఉన్నాయి. ఎంత బిజీ అంటే busiest airport in the world is Heathrow, లండన్లో ఉండేది. సో అది అవుట్ ఆఫ్ ఈక్వేషన్. లండన్ చుట్టూ ఆరేడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. స్టాన్స్టెడ్ ఉంది, గ్యాట్విక్ ఉంది, లండన్ సిటీ ఎయిర్పోర్ట్ ఉంది, లూటన్ ఉంది. హీత్రోలో ఐదు టెర్మినల్స్ ఉన్నాయి. సో లూటన్ ఎయిర్పోర్ట్ అన్నది లండన్కి ఒక నాకు తెలిసి 40-50 కిలోమీటర్లు, అంతే, 50 నుంచి 60 కిలోమీటర్లు ఉంటుంది లండన్కి. సో అక్కడ వాళ్ళు ల్యాండ్ అవ్వాలని చెప్పేసి ప్లాన్ చేశారు జగనన్న ప్రైవేట్ జెట్ని. కానీ వాతావరణం బాగలేక మూడు సార్లు అది ఫ్లైట్ అంటే ల్యాండ్ అవుదామా వద్దా అని చెప్పేసి అక్కడ వాతావరణం అనుకూలించలేకనో ఇతరత్ర కారణాల్లో, నాకు తెలిసింది వాతావరణం బాగలేదని, లేకపోతే ఇతరత్ర కారణాల్లో వాళ్ళు ఆమ్స్టర్డామ్కి వెళ్ళారు. అంటే ఏంటి, అక్కడ ల్యాండ్ అవ్వలేక. సో ఉదయం 5 గంటల 15 నిమిషాలకి ల్యాండ్ అవ్వాల్సిన ఫ్లైట్ 4:50కో 5కో ఆమ్స్టర్డామ్లో ల్యాండ్ అయింది. ఇక్కడ వద్దు అంటే ఆమ్స్టర్డామే ఎందుకు అంటే అక్కడ ప్రైవేట్ జెట్స్ని అలౌ చేస్తారేమో. అండ్ వీళ్ళు ఈ ప్రయాణం మొదలు పెట్టకముందే అది ఒక ప్రోటోకాల్ ఉంటుంది పైలట్స్కి, ఎక్కడ మనకు ప్లాన్ బి. అండ్ ఆమ్స్టర్డామ్ నెదర్లాండ్స్లో ఉండొచ్చు, కానీ లూటన్కి ఆమ్స్టర్డామ్కి జస్ట్ 40 మినిట్స్ జర్నీ ఉంటుంది, చాలా పక్కన. ఈవెన్ నేను సేమ్ కంట్రీలో ఉంటాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న నేను అండ్ నా ఫ్రెండ్ ఒక అబ్బాయి నెదర్లాండ్స్లో ఉంటాడు. మేమిద్దరం ఒకే టైంలో స్టార్ట్ అయ్యాం. ఏది సజ్జల భార్గవ్ వచ్చినప్పుడు మేము సోషల్ మీడియా మీట్ పెట్టాం కదా, అప్పుడు మేమిద్దరం ఒకే టైంలో స్టార్ట్ అయ్యాం. నేను ఎడిన్బ్రా నుంచి ఫ్లైట్లో లండన్కి వెళ్తున్నాను, లండన్ సిటీ ఎయిర్పోర్ట్కి. అతను ఆమ్స్టర్డామ్ నుంచి లండన్ ఎయిర్పోర్ట్కి వస్తున్నాడు, లండన్ సిటీ ఎయిర్పోర్ట్కి. నాకు దాదాపు గంట 15, గంట 20 నిమిషాల జర్నీ ఉంటే అతనిది కేవలం 50 నిమిషాలు. మళ్ళీ మేము ఉండేది ఒకే కంట్రీలో, ఆయన వచ్చేది వేరే కంట్రీ నుంచి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు కలకత్తాకి ఢాకాకి వాళ్ళకి దగ్గర, చెన్నైకి కలకత్తాకి చాలా దూరం. కానీ చెన్నై కలకత్తా ఒక దేశంలో ఉంది, ఢాకా అంటే బంగ్లాదేశ్లో ఉండే ఢాకా, కోల్కతా పక్క పక్కన ఉంటాయి అట్లా. సో అందుకోసం అని చెప్పేసి జగనన్న వెళ్తున్న ఫ్లైట్ Amsterdamలో కొద్దిసేపు ఆగి మళ్ళా క్లియరెన్స్లు వచ్చిన తర్వాత లూటన్కి వచ్చారు. సో ఒక 4-5 అవర్స్ 6 అవర్స్ డిలే అయింది. ఈ మధ్యలోనే ఏదేదో జరిగిపోతున్నట్లు, ఫ్లైట్ దారి మళ్ళిందని ఏదేదో, ఇంకా కొందరైతే కోట్ల కోట్లు డబ్బులు తీసుకెళ్తున్నారని, ఆ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారని. బా ఏమి సునకానందం రా మీకు అసలు. కోడిగుడ్డు పైన ఈకలు బీకడంలో మీ అంత సిద్ధహస్తులు ఎవరు ఉండరు. కొందరైతే ఇంకా ఫ్యామిలీ ఎక్కడ, మనం ఫొటోస్ పెడుతున్నాం ఆ ఫ్లైట్ నుంచి. అఫ్కోర్స్ మన ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళారు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. నేను వీడియో కూడా చూశాను. ఫస్ట్ జగనన్న దిగారు, భారతమ్మ దిగారు, తర్వాత పిల్లలు వచ్చారు, ఓఎస్డి కృష్ణమోహన్ గారు వచ్చారు. అవన్నీ మనకు బయట కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడ, వీళ్ళు ఎక్కడ, వాళ్ళు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు. ఇంకో కొందరు అయితే ఆ ఫ్లైటు ఎంతసేపట్లో టేక్ ఆఫ్ అవుతుంది, ఎంతసేపట్లో ల్యాండ్ అవుతుంది, దాంట్లో ఫ్యూయల్ ఎంత ఉంటుంది, ఇంత ఈ తెలుగుదేశం వాళ్ళ ఉత్సాగని ఈ పైత్యం ఎట్లుంటుందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హాలిడేకి వెళ్ళారు. ఇంకొక ఆవిడ ఉందబ్బా, ఆవిడ పేరు ఏదో ఉంది, తెలంగాణ లీడర్ ఎవరో ఏదో ఉంటుంది, జ్యోత్స్నా తిరునగరే ఎవరో ఒక ఆవిడ. వన్ వే టికెట్ ఎందుకు తీసుకున్నాడంట? వాళ్ళు ప్రైవేట్ జెట్లో వెళ్తే వన్ వే టికెట్ ఎందుకు తీసుకున్నాడు, రిటర్న్ రాడా? ఇంకా ఎవరెవరో కొడాలి నాని వెళ్ళిపోతున్నాడని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరి ముఖ చిత్రం జూన్ 4 ఎట్లుంటుందో నాకు చూడాలనింది. అంటే ఒక్కసారి అంటే బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారులే, బాగా ఏదో ఇంకా అంటే పోయినసారి 23 వచ్చాయి కదా, ఈసారి నాకు తెలిసి వాళ్ళ 4వ తేదీ వాళ్ళు ఏం చెప్పబోతారంటే, పొరపాటున 24 వచ్చాయి అనుకోండి, చూసారా మేము లాస్ట్ టైం కంటే మేము బాగా పర్ఫామ్ చేసాం, మీరు సరిగా చేయలేదు అనే స్టేజ్కి దిగజారుతారు 4వ తేదీ. అది మాత్రం పక్కా. ఎవరు ఎక్కడికి పోతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది ఫారిన్లో పోయి సెటిల్ అయినారు? లేకపోతే ఎగ్జాంపుల్ చెప్తున్నా, లేకపోతే 2014లో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు పారిపోయారు? ఎందుకు, ఎవడి కోసం పారిపోతారా? వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మీరు ఏదో గంపెడు ఆశలు పెట్టుకున్నారు, ఎవడు మీకు ఈ సర్వేలు ఇస్తున్నారేమో. జూన్ 4వ తేదీ ఆ ఉండే కాస్త లెక్క పోగొట్టుకుని తెలుగుదేశం వాళ్ళు ఉండే డబ్బులంతా హారతి కర్పూరం లాగా కరిగిపోతుంది అది. ఎందుకంటే ఖచ్చితంగా బెట్లు గిట్లు పెడుతున్నారని మనకు తెలుస్తుంది. జూన్ 4వ తేదీ తత్వం బోధపడుతుంది, బిస్కెట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి 31వ తేదీ వారు ఇండియాకు వస్తున్నారు మళ్ళీ ఈ 12 రోజుల ట్రిప్ తర్వాత. అండ్ నేను ట్విట్టర్లో కూడా ఇందాక పెట్టాను, జగన్మోహన్ రెడ్డి గారి ట్రిప్ పూర్తిగా వారి వ్యక్తిగతం లేకపోతే వ్యక్తిగత పర్యటన అంటే అర్థం ఏంటంటే అఫీషియల్ కమిట్మెంట్స్ ఏమీ ఉండవు. వాళ్ళు పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి వాళ్ళు ఫారిన్ కంట్రీకి వచ్చారు. So we have to respect that. ఇప్పుడు ప్రైవసీ అంటారు, ప్రైవసీ అంటే మరి గవర్నమెంట్ డబ్బులు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? అరే బాబు, జగన్మోహన్ రెడ్డే కాదు, ఏ నాయకుడు వెళ్ళినా వాళ్ళు హాలిడేస్కి వెళ్ళినా వాళ్ళకు సెక్యూరిటీ అన్నది, ఆ భద్రత అన్నది ఆ గవర్నమెంట్ కల్పిస్తుంది. అది గవర్నమెంట్ బాధ్యత. అందులో చంద్రబాబు నాయుడు ఉన్న చంద్రబాబు నాయుడు అమెరికాకు పోయినప్పుడు కూడా ఆయనతో పాటు ప్రైవేట్ సిబ్బంది వెళ్తుంది, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది గవర్నమెంటే పే చేస్తుంది. ఏమంటే అప్పుడు మనం దాని గురించి మాట్లాడడం పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వము. వీళ్ళు కోడిగుడ్డు పైన ఈకలు పీకుతారు.
ఇంకా అంతకంటే ఏం చెప్పగలమండి? రాడు, రిటర్న్ రాడు. ఒక్కొక్కడికి జూన్ 4 తర్వాత నేను చెప్తున్నా కదండి, వీళ్లకు ఏదో పిచ్చి పట్టినట్టు సునకానందం పొందడానికి మాట్లాడుతున్నారు. జూన్ 4 తర్వాత అది మడతేసి ఇంకా మీ ఊహకే వదిలేసిన తర్వాత.